హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి ఇంట్లో తయారు చేసిన పన్నీర్ పులావ్, ఇంకా గోపి సిక్స్టీ ఫైవ్, ఇంకా పన్నీర్ పీసెస్ కూడా ఇట్లా ఫ్రై చేసి పెట్టుకున్నాము. పన్నీర్ ఆరోగ్యానికి చాలా మంచిది అంటూ ఉంటారు కదా. ఈరోజు అయితే వెజ్ స్పెషల్స్ అనమాట, అవి కూడా నేనే ప్రిపేర్ చేసిన. ఇంకా మా ఆయన అయితే ఎప్పటికీ బాస్మతి రైస్ కొంచెం మెత్తగా అవుతుందని చెప్పేసి అట్లా ఇట్లా అనేటోడు, అంటే వంకలు పెట్టేటోడు. కాకపోతే ఈసారి చూడు మస్తు పర్ఫెక్ట్గా బాగా చూస్తాను.
చూడ్డానికి అయితే మంచిగా ఉంది, తింటే ఎట్లుంటుందో తెలియదు.
కొంచెం ఉప్పు అటు ఇటు అవుతుంది అని చెప్పేసి ఉప్పు కూడా తెచ్చిపెట్టిన. ఇంకా ఈ గోపి సిక్స్టీ ఫైవ్కి ఆనియన్స్ నంచుకుందామని చెప్పేసి ఆనియన్స్ కూడా, ఇంకో పెరుగు, ఇంట్లో తోడేసిన పెరుగు, ఒక కప్పు నీకు, ఒక కప్పు నాకు. ఎన్ని వందల గ్రాములు ఎన్ని వందల గ్రాములు పెట్టుకుంటాను బాబా?
సెవెన్ ఫిఫ్టీ పెడదామని ప్రయత్నం చేస్తాను.
సెవెన్ ఫిఫ్టీ
తీసుకో, కొంచెం ఎక్కువ, టెన్ గ్రామ్స్ ఎక్కువ.
నాకా?
ఓకే, ఏం కాదు.
ఓకే, పోసేసుకో అన్న.
సెవెన్ సిక్స్టీ వచ్చింది. ఇది పన్నీర్ వేరే పెట్టుకో మంచిగా నీట్గా.
ఓకే, పైన పైన అమర్చుకుంటా. ఇంకా ఇందులో పన్నీర్ పులావ్లో, అయ్యో పన్నీర్ పులావ్లో క్యాప్సికమ్, క్యారెట్, టమాటో అన్నీ వేసిన.
నాకద్దా?
బఠానీ కూడా వేద్దాం అనుకున్నా కానీ బఠానీ నానబెట్టలేదు.
ఆరోగ్యకరమైనటువంటి తిండిపోటీయా?
తిండి పోటీ.
కానీ పన్నీరు ఆరోగ్యమేనా అసలు? పన్నీర్ ప్రోటీను ఎంత ఏంటిది, ఆరోగ్యమేనా ఇవన్నీ?
పన్నీర్ అయితే పాలతోనే తయారు చేస్తారు.
ఆహా, నాకేమో ఎక్కువ అవుతుంది వచ్చి.
గోబీ సిక్స్టీ ఫైవ్కి మా ఆయన ఏం వంకలు పెడతాడు, దాన్ని గోబీ సిక్స్టీ ఫైవ్ అని చేసిన నేను. పకోడీ అంటాడు, మరి ఏమంటాడు.
సిక్స్టీ ఫైవ్లో పన్నీర్ కొంచెమే ఉన్నది, మళ్ళీ బయట నుండి బయట పన్నీర్ పెట్టినాము. ఇగో ఇంకా రెండు ఎక్కువ వేసుకుంటాను నేను. ఇప్పుడు ఇష్టం అనిపిస్తుంది, తింటాడు తింటాంటే కష్టం అనిపిస్తూ ఉంటుంది.
అయితే పన్నీరు పక్కకే సపరేట్గా వేయించిన, ఒక్కోసారి రైస్లో కలిపితే ఒక్కోసారి ఇట్లా.
ఎట్నో అట్లా జోకు,
అయిపోయిందా? ఇంకా జోకడం ఉన్నదా? ఉన్నది కదా Gobi sixty five
gobi sixty five joke. పన్నీర్లు ఎక్కువ తినచ్చు కావాలంటే అవి తీసుకో.
తీసుకో అన్న.
అయితే ఈ తిండిపోటీ పన్నీరు తిండిపోటీ ఏమన్నా గేమ్ గేమ్ అన్నావు కదా, ఏమో
గేమ్ బాబా రెండు టాస్క్లు పెట్టుకుందామా? ఎందుకంటే గోబీ పకోడీ కొంచెం ఆయిల్ ఫుడ్ కదా, రైస్లో నంచుకొని తిందామా లేకపోతే సపరేట్ తిందామా?
రైస్ని నంచుకొని తిందాం.
నంచుకొని తిందాం. రెండు టాస్క్లు అనుకుంటా ఉన్నాము. ఈ పన్నీర్ పులావ్ తినాలి, అట్లనే గోబీ పకోడీ తినేసేయాలి. రెండవ టాస్క్ గేమ్. రెండిట్లో విన్ అయిన వాళ్ళు మాత్రమే విన్ అయినట్టు. ఒకవేళ ఒకటి బావా ఒకటి నేను విన్ అయితే మళ్ళీ మూడోది ఏదన్నా టాస్క్ డిసైడ్ చేద్దాం. ఓకేనా బావా?
ఓకే, కర్రీమాకు ఈ మిరపకాయలు పెట్టు.
మిరపకాయలు
మిరపకాయలు కూడా ఎంచినావుగా.
చూడ్డానికి అయితే కలర్ఫుల్గా కనబడుతుంది. పక్కకు పెడతారా బావ?
అవును, ఓకే, పక్కకు పెట్టు.
ఈ పన్నీర్ మరి
ఆరోగ్యకరమైనది కానీ ఇది ఇది ఆయిల్ ఫుడ్, కొంచెం అనారోగ్యకరం. ఇది ఒక రెండు వేసుకో, ఇంకా ఒక రెండు వేసుకో, ఏం కాదు ఏం కాదు ఉండని.
అబ్బా వేసుకున్నా బావా నేను.
అయ్యో పనీర్ తింటావుగా,
ఉత్తప్పుడేమో తినాలి తినాలని అనిపిస్తుంది. ఇవన్నీ ఇట్లా పక్కకి ఎందుకు పెట్టినావు? ముందే టార్గెట్ని సిద్ధం చేసుకుంటాను. ఇంకో సాల్ట్
టార్గెట్ ఏమున్నది ఇక్కడ, తినుడేనే అంత. ఇట్లా ఇట్లా ఎప్పటికీ మేము ఇట్లా జోక్కుంటా అన్నట్టు జోకిన తర్వాత నుండి వీడియో స్టార్ట్ అవుతుంది ఎప్పుడైనా. ఈసారి కొంచెం ముందు నుండే స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయ్యింది.
అప్పుడప్పుడు ఇట్లా స్టార్ట్ అవుతాం. ఈ గ్లాస్లో గేమ్ అట, ఏం గేమో నాకు తెలియదు, వర్ష చెప్తుంది. తిండి పోటీ వచ్చేసి పనీర్ పులావ్ ఇంకా పకోడీ.
పులావ్,
ఇదేం పకోడీ? కాలి గోబీ పకోడీ, cauliflower pakodi.
గోబీ పకోడీ, Cauliflower pakodi
Okay, first అయితే తిందాం. లేడీ కూడా తిందామా?
తిందాం.
One two three start.
ఉప్పు పడితే వేసుకో బా.
బాగుంది.
బాగా నేను చేసింది బాగుందన్న.
అవును,
ఇంత బాస్మతి రైస్తో చేస్తే స్పెషల్ ఫీల్ ఉంటుంది మా ఆయనకైనా పిల్లలకైనా నాకైనా. అందుకే బాస్మతి రైస్తోనే చేసిన.
ఒకటి ఏంటంటే బయట తెస్తే సూప్ వచ్చేది.
బయట చేసుకుంటే కొంచెం మసాలాలతోనే స్పైసీ ఉంటుంది, నిమ్మకాయ పిండుకోవాలని అనిపిస్తుంది. కానీ ఇప్పుడు అట్లా ఉందా బావ? నిమ్మకాయ పిండుకునే అట్లా లేనే లేదు, స్పైసీ వేయలే.
ఇప్పుడు నీకు చెప్పచ్చు, ఇప్పుడు నిజంగా నీకు గెలుస్తా అనిపిస్తుందా?
నాదే రైస్ తక్కువ ఉంది.
నేను పెద్ద పెద్ద బుక్కలు పెడతా కానీ నవలే వరకు లేట్ అవుతుంది.
ఆనియన్ మొత్తమే తింటలేవా?
అంటే స్పైసీ లేదు కదా.
మిరపకాయ కొరకు ఆనియన్ తినబుద్ధి అవుతుంది. ఇవి రెండు ఎక్స్ట్రా వేసుకున్నా, ఇప్పుడు తిన్నా, తర్వాత తింటా.
నేను కూడా రెండు ఎక్స్ట్రా వేసుకున్నా వేసుకున్నా
ఎక్స్ట్రా వేసుకోలే, నేను నీకు చెప్పినా ఎక్స్ట్రా వేసుకుంటానని.
నేను కూడా చెప్పిన, కావాలంటే వీడియో మళ్ళీ చూసు.
ఎక్స్ట్రా నువ్వు చెప్పలే, వేసుకోలే. ఇవన్నీ బాగా పనీరు దీనిలో తినలేమనిపిస్తుంది.
ఫినిష్ అయిపోయింది మొత్తానికి అయితే తిన్నాం. అంటే తిన్నా నేను, కంప్లీట్ చేసిన. విజయోత్సాహ విజయోత్సాహ ర్యాలీ చేయాలి గెలిచినందుకు. తుడుచుకో, మూతి తుడుచుకో మంచిగా. పెరుగు కథం చేసిన, పకోడీ రెండు వందల గ్రాముల పకోడీ, ఏడు వందల యాభై గ్రాముల ఇది పనీర్ పులావ్, పెరుగు పెరుగు మొత్తం వన్ కేజీ అన్నట్టు, మొత్తం అన్ని కలిపి పెరుగుతో సహా అన్ని కలిపి వన్ కేజీ దాకా తిన్నాము. దానిలో ముందే నేను తినడం జరిగింది. ముందు కొన్ని ఒక రెండు పన్నీర్ ముక్కలు వర్షకి, రెండు పన్నీర్ ముక్కలు నాకు ఎక్స్ట్రా, అంటే వన్ కేజీ కన్నా ఎక్స్ట్రా తీసుకోవడం జరిగింది. ఇది అన్నట్టు మొత్తానికి కదా.
నేను వేసుకోకపోతే అయిపో ఆ రెండు పన్నీర్ ముక్కలు. ఏదో పన్నీర్ చూసి ఆశ పడితే ఆగమైంది. షట్ అసలు
మొత్తానికి ఇంకా ఇంకొకటి చెప్పాలి, లాస్ట్ వీడియో మేము ఏం చేసినామంటే వీడియో తీసినాం, అంటే మొత్తం ఏది బోటీ కర్రీతో పెట్టుకున్నాం, పెట్టుకొని తిన్నాం. తిన్నాక వీడియో తీసినాం. వీడియో తీసినాక లాస్ట్కి చూస్తే కెమెరా ఆన్ చేయలేదు, మేము వీడియో ఆన్ చేయలేదు, అది అటే పోయింది. కాబట్టి లాస్ట్ చూస్తే బాధ అనిపించింది, అయ్యో మేము ఇంతగానో మాట్లాడినాం, బోటీ కర్రీ బోటీ కర్రీ ఉన్ను తలకాయ కర్రీ అంటే మటన్ తలకాయ కర్రీ మళ్ళీ ఒకసారి ఎప్పుడన్నా చేస్తాం, అది తెచ్చి పెట్టుకున్నాం. అదంతా తీసిన తర్వాత వీడియో రాలేదు, మస్తు బాధ అనిపించింది.
కొన్ని కొన్నిసార్లు అసలు ఆగమనిపిస్తుంది. ఒకసారి అప్పుడెప్పుడో
అందుకనే ఈరోజు అందుకనే అంటే మేము డే బై డేనో లేకుంటే ఇట్లా నాన్ వెజ్ పెడతాం కదా, ఏదైనా ఒక నాన్ వెజ్ పెడతాం. మేము నిన్ననే నాన్ వెజ్ తిన్నాం కాబట్టి మళ్ళీ ఈరోజు నాన్ వెజ్ తినలేదు, అందుకని చెప్పి వెజ్ పెట్టాలని చెప్పి ఉద్దేశంగా ఈ పన్నీరు ఓన్లీ పర్టికులర్గా వెజ్ పెట్టినాం.
నిన్ననే, అంటే నిన్న కాదు అంతకు ముందు రోజు, డే బై డే కదా మనం తినేది అనమాట. అంతకుముందు ఒకసారి ఏమైంది, వాయిస్ రాలేదు, అన్నీ పెట్టినాం వైర్తో అన్నీ పెట్టినాం, మైక్ ఆన్ చేయలేదు.
అంటే అది ఇప్పుడు కాదు, అంతకుముందు అంతకుముందు అన్నట్టు అట్లా ఇట్లా జరుగుతాయి అప్పుడప్పుడు, ఇట్లా జరుగుతూ ఉంటాయి మనం తీసే తీసేటప్పుడు వీడియోలు తీసేటప్పుడు ఇదన్నట్టు.
చాలా రోజుల క్రితం. ఓడిపోడి బాగా అనిపిస్తుంది.
అందుకనే మేము రెండు రెండు పెడుతున్నాం. ఇక ఇప్పుడు ఇప్పుడు రెండు కెమెరాలు పెట్టినాం, ఇక రెండు కెమెరాలతో తీస్తాను. ఓడిపోతే బాధ అనిపిస్తుంది, ఏం కాదు అది కామనే.
ఎట్లా అనిపించింది? ఉప్పు ఎక్కువ కాలేదు.
ఉప్పు మంచిగా అన్ని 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 మంచిగా అనిపించింది, అయినా సూపు టైపు అనిపించింది, కాకపోతే కొంచెం ఏమన్నా పొడి పొడి తిన్నట్టు అనిపించింది.
అవును అవును వాస్తవం అనిపించింది.
పెరుగుతో తిన్నప్పుడు మస్తు అనిపించింది, పెరుగుతో ఇట్లా తాగుతుంటే మంచిగా అనిపించింది. నాకు పెరుగు కలుపుకొని తినబుద్ధి అవుతలేదు, పెరుగు తాగబుద్ధి అవుతుంది. ఎందుకంటే వర్షి ఇంటి దగ్గర బర్రె పాలు వస్తే వర్షం మంచి తోడేస్తాను, తోడేస్తే దానికి అట్టు ఉంటుంది, ఆ అట్టు తింటా అంటే అదొక ఫీల్ అనిపిస్తుంది నవ్వులుకుంటూ తింటా అంటే.
ఇంకా చేయికి ఇట్లా ఉంటుంది, ఇట్లా ప్లేట్లో కూడా మొత్తం నెయ్యి నెయ్యి లాగా అట్లా ఉంటుంది. మా పిల్లలకు న్యాచురల్ ఐస్ క్రీమ్ అన్నట్టు ఇది. కప్పుల్ని తోడేస్తే ఇట్లా చెంచుతో ఇట్లా తింటా అంటారు అన్నట్టు. ఒక టాస్క్ బాగా విన్ అవ్వడం జరిగింది. సెకండ్ టాస్క్ గేమ్ ఉండబోతా ఉన్నది. దాంతో నేను టై చేస్తానా లేకపోతే బాగా విన్నింగ్ అవుతాడా ఏందనేది చూద్దాం.
ఛే, బా ఒక పన్నీర్ రెండు పీసులు లేకపోతే నేనే విన్నా అసలు.
లేదు, నీ నోట్లో కూడా ఉంది ఇంకా, నువ్వు అట్లా అనుకోకు కొంచెం.
నేను ఆ రెండు పీసులు ఎక్స్ట్రా వేసుకోకపోతే అయిపో, నువ్వు వేసుకున్నప్పుడు కదా.
ఆహా ఎక్స్ట్రా రెండు రెండు వేసుకోవాలి ఖచ్చితంగా.
నేనేదో
నేను వేసుకున్నావు నువ్వు వేసుకుంటావనే వేసుకుంటా. నేను అవి రెండు కాకుండా ఇంకా రెండు వేసుకున్నా. ఫస్టే ఒక రెండు వేసుకున్నా, ఫస్ట్ ఒక రెండు వేసుకున్నా, వేసుకుని ఎక్కువ రెండు పీసులు, అది సమానం ఏడు వందల యాభై అయినా కానీ ఇంకా రెండు పీసులు ఎక్కువ వేసుకున్నా నేను.
అవునా?
దాని తర్వాత మళ్ళీ రెండు రెండు మళ్ళీ వేసిన. ఇది ఇట్లా ఈ ఆకు, ఈ ఆకు అయితే మన వాళ్ళు తెలుసు కదా, ఇద్దరు కూడా చెప్పిన ఈ ఆకు ఇట్లా తిన్నాక ఇది మన దిక్కు మలిస్తే మీ ఆతిథ్యం మాకు నచ్చింది అన్నట్టు. ఇక ఎక్కడన్నా తిన్నప్పుడు ఈ ఆకు అవతల దిక్కు మలిచింది అనుకోండి, ఇక చీ ఇదే తింటారా అన్నట్టు.
అయ్యో.
అట్లా అనద్దు. అసలు తిండిని భోజనం, అన్నం పరబ్రహ్మ స్వరూపం ఏదైనా అయితే ఇట్లా అంటే మేమైతే ఇట్లా అంటే వాళ్ళు షెత్ ఇట్లా ఇక ఇక నా ఇక రామ్ ఇంటికి అన్నట్టు ఇట్లా అటు మలిస్తే, ఇటుపక్క మలిస్తే మరి ఇటుపక్క మలిస్తే నాకు తెలియదు. ఇట్లా నాకైతే పెద్దలు ఇట్లా చెప్పిళ్ళు, ఇదొకటి తెలుసు అదన్నట్టు.
ఏదోటి అయితే తెలుసు అది. తిరగా తిరగా మేము తీయనుండు అన్నట్టు వండంగా వండంగా నేను వండిన బాస్మతి రైస్ కూడా పుల్లలు పుల్లలుగా వచ్చింది.
పుల్లలు పుల్లలు నచ్చింది, మంచిగా అనిపించింది నాకు కూడా, మంచిగా నచ్చింది.
మంచిగా అనిపించింది.
ఇది
ఎప్పుడైనా అది ఎసరు పెట్టి దాన్ని ఎప్పుడు తీయాలి అంటే మా ఆయనకు పుల్లలు పుల్లలు అంటే మరీ పుల్లలు పుల్లలు ఉండొద్దు అన్నట్టు, మంచిగా ఉడకాలి, ఏదైనా ఉడికిందే తింటాడు. అట్లా అయి భయపడి ఇంకొంచెం ఉడకాలి ఇంకొంచెం ఉడకాలని ఉడికిన తర్వాత వేసేసరికి రైస్ మెత్తబడుతుంది. ఇప్పుడు అట్లా చేయలేదు, మంచిగా వండిన. మరి గేమ్ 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 అనేది చూద్దాం.
నేను మొత్తం ఇటే మలుపుతాను ఆతిథ్యం నచ్చింది అని అనడానికి.
గేమ్ స్టార్ట్ చేసేసినాము. ఇంకో గ్లాసులు అన్నీ ఇట్లా అమర్చుకున్నాం అనమాట. ఎన్ని గ్లాసులు ఇవి?
పదహారు గ్లాసులు అమర్చింది మరి.
పదహారు గ్లాసులు. ఇంకో ఈ డైస్తోని ఫస్ట్ ఇట్లా వేయాలి. వేసి నాకు రెండు పడ్డది కదా, ఇవి రెండు కౌంట్ తగ్గిపోతుంది అన్నట్టు. ఇట్లా ఎవరి ఫస్ట్ తగ్గిపోతారో వాళ్ళది విన్. బాగా మధ్యలో నేను ఈ గేమ్ ఎక్స్ప్లెయిన్ చేసినాక ఆరు పడాలన్నట్టు ఫస్ట్.
ఏ అవసరం లేదులే, ఓకే. కానీ ఆరు వాడాలంటే మస్తు టైం పడుతుంది కావచ్చు.
నేను అందుకని ఫస్ట్ నేను
ఓకే, ఫస్ట్ నువ్వు వెయ్యి. అంటే నువ్వు ఫస్ట్ చేస్తాను కాబట్టి ఫస్ట్ నీది అయిపోయింది అనుకో, దాని తర్వాత నాది అయిపోతే డ్రా అన్నట్టు మళ్ళీ ఇది కూడా. నీకు అర్థమైందా? ఇప్పుడు నువ్వు ఫస్ట్ ఫస్ట్ చేస్తాను, ఫస్ట్ చేస్తే ఫస్ట్ చేస్తాను కాబట్టి నీది ఫస్ట్ అయిపోయినాక మళ్ళీ నాకు ఛాన్స్ ఉంటుంది సెకండ్ సారి. నీకు అర్థమైందా?
ఏదో మెలక పెడతావు నువ్వు.
మెలికే కాదు వర్షి,
ఓకే నాకు అర్థమైంది. అంటే లాస్ట్కు మళ్ళీ నీకు వేయాలి.
మళ్ళీ వేయాలి కదా.
Okay done. అబ్బో రెండు రెండు గ్లాసులు.
రెండు
మూడు.
మూడు మూడు రెండు
అమ్మా ఒకటి ఎక్కువ. అయ్యో మళ్ళీ అవే రెండు
రెండు
రెండే. నీది ఒక్కటి ఎక్కువ. అబ్బా ఒక్కసారి ఆరు పడితే
ఇట్లా వదిలే, ఇక చూస్తాను నువ్వు అట్లా అట్లా ఐదు ఐదు
ఐదు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు రెండు. ఎస్ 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 రెండు.
రెండు రెండు,
అవ్వా రెండే.
ఆరు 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 ఐదు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు,
ఐదు అమ్మా, అయ్యో నాకన్నా ముందు పోయడం వల్ల. ఏ ఐదు ఐదు అయిపోయింది నా ఆట,
అయ్యా నాలుగా నాలుగు ఆరు మళ్ళీ వేయాలి, ఆరు మళ్ళీ వేయాలి.
అయిపోయింది నా ఆట. ఆరు పట్టది పట్టది అయిపోయింది బా. ఇక ఛాన్స్ ఇచ్చిన మోసం చేస్తాడు పట్టది, వదిలేయాలి ఇక అంతే, అయిపోయింది అది.
ఆరు పడ్డది కాబట్టి అది పట్టది కాబట్టి ఒక మళ్ళీ వేస్తా.
అందు బా మళ్ళీ ఒక ఛాన్స్ ఎట్లుంటది బామ?
లేదు ఒక ఛాన్స్ ఉంటుంది అంటే
ఆరు నీకు పట్టది కాబట్టి నేను వదిలేయాలి అంతే, ఇక గేమ్ అయిపోయింది. నీకు లాస్ట్ నేను ఫస్ట్ చేసిన కాబట్టి నాకు ఛాన్స్ ఇవ్వాలని ఇచ్చిన ఇచ్చిన అసలు అయిపోయింది. నేను నారనియద్దు, ఆరు పడ్డది, నేనే విన్నారు బావ, నా అన్నీ అయిపోయినాయి. నేనే దయచేసి
లేదు వర్షి. నాలుగు కరెక్ట్, రెండు మూడు నాలుగు
అబ్బా బావ అట్లా లేదు, అట్లా లేదు బావ, నేను విన్ను.
అయిపోయింది నాలుగు అంతే. అది ఆరు పడ్డది, ఆరు పడ్డ వల్ల మళ్ళీ వేయాలి. అది ఆరు పడితే నొక్కది, నొక్కనప్పుడు ఏ చారు.
నొక్కనప్పుడు బావ మళ్ళీ ఆరు ఆరు పెట్టుకొని నాలుగు పెట్టుకోవాలి. మనం కైలాసం ఎట్లా చేస్తాం?
దెబ్బ గెలిచినావు, ఓకే ఓకేనా, లైట్ తీసుకైతే గెలిచినావు కదా దానికి
అయ్యా గెలిచినావు అంటే ఇప్పుడు తిండి పోటీ ఎవరు విన్నానట్టు? తిండిలో నువ్వు గెలిచినావు, గేమ్లో నేను గెలిచిన.
అంతే. ఓకే డ్రా ఇక, డ్రా మొత్తానికి డ్రా ఇక. నాకేం చెప్పకు అంత నేను అది వేసేది
ఈ గేమ్స్ అన్నప్పుడల్లా బావ గిట్లనే చేస్తాడు. గెలిస్తే హ్యాపీ, గెలవకపోతే కదా మూతంత ఇంత దొడ్డు పెడతాడు.
అట్లేం లేదు, అట్లేం లేదు కానీ లైట్ లైట్ తీసుకో.
ఎందుకు బావా దా?
ఓకే ఓకే విన్నర్, ఇంకే విన్నర్ ఒకటి, నువ్వు ఒకటి, నేను ఇంకా డ్రా, మొత్తం డ్రా ఇంకేంది. ఓకే ఓకే అయిపోయింది కదా ఇంకేంది.
అయ్యో అసలు మూడు టాస్కులు పెట్టాల్సింది. అయితే గోబీ మంచూరియా సెకండ్ టాస్క్, అదే gobi sixty five second task అనుకున్నాం, కానీ అది కొంచెం ఆయిల్ ఫుడ్లా ఉంది కదా, అది ఒక్కటే తినలేము, నమిలి తినలేము, రైస్లో నంచుకొని ఉంటే బాగుంటుంది అని చెప్పేసి డిసైడ్ అయ్యి ఇట్లా రెండు టాస్క్లు అయినాయి. ఇక నేనే విన్, గేమ్లో నేను విన్ను, తిండి రైస్ అది ఈటింగ్లో బాగా మళ్ళీ వచ్చిండు.
ఓకే ఓకే వర్షి గెలవడం నాకు చాలా ఆనందదాయకం ఆనందదాయకం. నేను ఒకదాన్ని నువ్వు ఒకదాన్ని గెలిచినావు ఇంకేంది.
ఇది డ్రాగా ముగిసిపోయింది ఈ తిండి పోటీ. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ కూడా గేమ్ పెడదామనేసి అనుకుంటా ఉన్నా, అది నెక్స్ట్ కూడా గేమ్ వస్తుంది. మరి నెక్స్ట్ మళ్ళీ ఏం ఫుడ్ ఉంటుంది, ఏం గేమ్ ఉంటుంది అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Thank you, bye bye.